బెంగళూరు ప్యాలెస్ లో ఉంటూ బెజవాడ నడుములోతు నీటిలో బాధితుల్ని పరామర్శిస్తున్న చంద్రబాబుపై బురద రాజకీయం తగదని జగన్పై మరోసారి వ్యాఖ్యలు చేసిన టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య.
యా సార్, అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈనాడు బురద రాజకీయం చేస్తున్నాడు. అతనికి అనైతిక రాజకీయం చేస్తున్నాడు ఆయన, అవగాహన లేని రాజకీయం చేస్తున్నారు ఆయన. ఆయన బెంగళూరులో ఆయన సొంత ప్యాలెస్లో విలాసవంతమైన జీవితాన్ని గడుపుకుంటూ అక్కడ ఉంటూ ఇక్కడ నడుము లోతు నీళ్లల్లో బాధితులతో కలిసి మమేకమవుతూ బాధితుల్ని ఓదారుస్తూ వారికి అడుగడుగునా సహాయ సహకారాలు అందిస్తున్న తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఉన్నారు ఆయన, ఎగతాళి చేస్తున్నారు ఆయన, అనైతికంగా మాట్లాడుతున్నారు ఆయన, అసభ్యంగా మాట్లాడుతున్నారు ఆయన. ఇది జగన్మోహన్ రెడ్డి బురద రాజకీయం అంటున్నాను, ఒక దరిద్ర రాజకీయం అని నేను అంటున్నాను. నేను this is the palace. ఈరోజు ఎక్కడున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు? ఏ కెమెరా దీని మీద ఉందో చూడు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎక్కడున్నారు? ఇదే కదా ఈ ప్యాలెస్లో కదా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారా? మీరేమైనా బాధితుల మధ్య, వరద బాధితుల మధ్య ఉన్నారా? తెలుగువారి మధ్య ఉన్నారా? రాష్ట్ర ప్రజల మధ్యలో ఉన్నారా? ఇక తాడేపల్లి మీ కొంపలో ఉన్నారా? మీరు ఈ బెంగళూరులో ఈ ప్యాలెస్లో విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉన్నారు. నిజం కాదా? కాదంటే చెప్పండి, మేము చూపిస్తాను. నేను చంద్రబాబు గారు ఎక్కడున్నారు? ఇదిగో ముఖ్యమంత్రి అని కూడా చూసుకోకుండా తన వయసును కూడా పక్కన పెట్టి ఆయన మోకాలి పైన నీళ్లలో నడుస్తూ వరద బాధితులందరినీ కూడా ప్రత్యక్షంగా పరామర్శిస్తూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఆయన బాధితులందరి మధ్య ఆయన గడుపుతుంటే విలాసవంతమైన జీవితం ఇది. మీరు ఈ ప్యాలెస్లో విలాసవంతమైన జీవితం ఈ ప్యాలెస్లో మీది. బాధితుల మధ్య, వరద బాధితుల మధ్య వాళ్లతో పాటు మమేకమై నడుస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి మీకు నోరెలా వచ్చిందని నేను అడుగుతున్నా. అది నోరా తాటి మట్ట మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతున్నా. నీ రాజకీయం కోసం నోటికొచ్చినట్లుగా కూడా మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతున్నా.
అందరూ కూడా ఈ బుడమేరు వరదకి కారణం మీరు అంటున్నారు. దాని గురించి ఒక్క మాట నోరెత్తి చెప్పావా? ఎంత ఇబ్బంది రావటానికి, ఇంతమంది ఇబ్బంది పడటానికి, దాదాపు నలభై మంది చనిపోవటానికి, లక్షలాది మంది నిరాశ్రయులు అవటానికి, కోట్లాది రూపాయలు నష్టపోవటానికి కారణం నీవు అని అందరి వేళ్ళు నీ వైపు చూపిస్తుంటే సమాధానం చెప్పే ధైర్యం ఉందా? చంద్రబాబు నాయుడు గారిని ఎగతాళి చేస్తావా? ఇది బురద రాజకీయం కాదా? దొంగ రాజకీయం కాదా? మీది తప్పుడు రాజకీయం కాదా? అసలు మీకు నిజమైన ప్రేమ ఉందా ఈ వరద బాధితుల మీద? మొన్నొచ్చారు, ఒక గంట సేపు ఉండేళ్ళారట, ఉండి మళ్ళా పరారైపోయినావు, పారిపోయావు నీ బెంగళూరు ప్యాలెస్కి. చంద్రబాబు గారు అక్కడే కలెక్టరేట్లోనే ఉంటూ దాదాపు రోజుకి ఇరవై నుంచి ఇరవై రెండు గంటలు పనిచేస్తూ ఉన్నారు. ఆయన గంట గంటన్నర మాత్రమే ఆయన నిద్రపోతూ ఉన్నారు. అటువంటి మహా దార్శనికుణ్ణి విమర్శిస్తావా? నీ కుహన రాజకీయం కోసం, నీ బురద రాజకీయం కోసం చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తావా? అసలు నీకు ఆ బాధితుల మీద ప్రేమ ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆ కోర్టు న్యాయస్థానం మీకు పర్మిషన్ ఇవ్వలేదు, కానీ ఈ పాటికి ఎగిరిపోయేవాడు నువ్వు లండన్. వరద బాధితులు లేరు, వరదలు లేవు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లేదని కోర్టు సరిగా నీకు పర్మిషన్ ఇస్తే, నీవు కోరిన రీతిలో ఐదు సంవత్సరాలు నీ పాస్పోర్ట్ అనుమతిస్తే ఎగిరిపోయేది పిట్ట. జగన్మోహన్ రెడ్డి అనే పిట్ట లండన్ పారిపోయేది. కోర్టు అనుమతులు లేవు కనుక ఇక్కడ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు కనుక మొక్కుబడిగా ఒక గంట రెండు గంటలో ఆ నీళ్ళలో తిరిగి ఆ కరకట్ట దగ్గర చూచి ఏదో కరకట్ట మొత్తం మీరే కట్టినట్టుగా బిల్డప్ ఇచ్చారు. మీకు నిజమైన ప్రేమ లేదు, ఆ బాధితులను ఆదుకోవాలన్న ఆలోచన మీకు లేదు. మీ ఆలోచన, మీ ఊహలు, మీ అంతా కూడా లండన్ పారిపోవటానికే, లండన్ ఎగిరిపోవటానికే. నేను అడుగుతున్నా, కోర్టు సరైన నిర్ణయం తీసుకుంది. ఒక్క సంవత్సరమే మీకు పాస్పోర్టు నమోదు చేస్తూ ఐదు సంవత్సరాలు ఇస్తే మీరు తిరుగురారని నమ్మకం ఉందేమో అనుకుంటున్నాను నేను, అనుమానం ఉందేమో అనుకుంటున్నాను కోర్టుకి, మళ్ళీ తిరిగి రారేమో అని అనుమానం. అందుకే కోర్టు మీకు సంవత్సరానికే మేము పరిమితం చేసింది మీ పాస్పోర్ట్ అని నేను చెప్పి నేను అడుగుతున్నా. ఎన్ని కేసుల్లో విచారణలు ఎదుర్కొంటున్నారు మీరు? ఒక్కరోజు కూడా విచారణకు మీరు హాజరు కాలేదు.
మీరు విచారణకు హాజరు కావాలి, విచారణ పూర్తవ్వాలి, మీ శేష జీవితం జైలు పాలవుతుందని మీకు తెలుసు. అందుకే లండన్ పారిపోవాలి. ఐదు సంవత్సరాలు ఎందుకండి? మీకు కావాల్సింది ఇరవై రోజులు పర్మిషన్. నేను అడుగుతున్న పాత్రికేయ సోదరులారా, మీరు కూడా ఆలోచించాలి. ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఏమి ఆయనకి పాస్పోర్ట్ ఇవ్వకపోతే మీరు రేపు లండన్ వెళ్ళి మీ కూతురు ఫంక్షన్ అని ఏదో పెట్టావు సాకు.